హనోకు కొనిపోబడక మునుపు అతడు దేవునికి ఇష్టుడై ఉండెను. హనోకు ఇష్టుడై ఉన్నాడు, మిగిలిన వాళ్ళంతా కూడా కష్టంగా ఉందని అనిపించారు దేవునికి. నోవహు నీవే నిందారహితుడవు, నీతిపరుడవు, నా ఎదుట మంచిగా నడుచుకున్నావు నాయన, నీతిపరుడుగా ఉన్నావు గనుక నీ కొరకు నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడగట్టుకోమని దేవుడు నోవహుకు చెప్పాడు. ఎందుకంటే దేవుని యందు విశ్వాసం ఉంచి దేవునితో అనుబంధం కలిగి ఉంది ఒక నోవాహే. చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా బాధ్యత రహితంగా, దేవ భయము లేకుండా, బాధ్యత లేకుండా, దేవుణ్ణి గూర్చినటువంటి ఆలోచనే లేకుండా పూర్తిగా దయ్యపు సంబంధాలే బతుకుతూ ఉంటే ఆ చెడిపోయిన వాళ్ళందరి మధ్యలో ఒక్క నోవాహు నిప్పులా బతికాడు, ఒక్క హనోకు నిప్పులా బతికాడు. ఆ దరిద్రాన్ని, ఆ లోక సంబంధమైన అపవిత్రతని తనలోనికి రాకుండా కాచుకున్నాడండి. అందుకే నేను చెప్తాను వీళ్ళ గురించి ఏం చెప్తానంటే, ఈ మూడవ జాబితా సంబంధించిన వ్యక్తులు వీళ్ళు. మొదటి జాబితాలో రాజీ పడ్డ వ్యక్తులు ఉన్నారు, రెండవ జాబితాలో ఫాలోవర్స్ ఉన్నారు, అనుసరించేటువంటి వ్యక్తులు, మూడవ జాబితాలో అనుసరించడానికి మాదిరిలు ఉన్నారు, తర్వాత వాళ్ళకి దారి చూపే వాళ్ళు ఉన్నారు. ఈ టైపు నేను ఓన్లీ జెంట్స్ పేర్లే చెప్తున్నాను అనుకోవద్దు, బైబిల్లో లేడీస్ కూడా ఉన్నారు, అలాంటి వాళ్ళు, స్త్రీలు కూడా ఉన్నారు. నేటి సమాజంలో, క్రైస్తవ సమాజంలో కూడా చక్కగా అనుసరించదగ్గ మాదిరి కలిగిన స్త్రీలు ఉన్నారు. లేకపోతే నువ్వే నిలబడు, లేకపోతే నువ్వే నిలబడమ్మా. వాక్యం చెప్పేవాళ్ళు సరిగా చెప్పట్లేదా? సరైనటువంటి విషయాన్ని బోధించట్లేదా? అట్లయితే సరైన వాళ్ళు బోధించినట్లయితే ఏదన్నా మంచి మంచి సరైన మాదిరికరమైన వ్యక్తి ఎవరన్నా ఒక తల్లి కనపడితే ఆ తల్లిని నేను ఫాలో అవుతాను అనుకోవద్దు. తల్లి నువ్వు నిలబడు, వాళ్ళు మిస్ అవుతున్నవేవో నువ్వు బ్యాలెన్స్ చేసి నువ్వు నిలబడు, నువ్వు చేయి సేవ, నువ్వు చూపించు మాదిరి, తర్వాత వాళ్ళందరికీ మంచి మాదిరివు. ఎలా బట్ట తొడగాలో అలా తొడిగి చూపించు, ఎలా నిలవాలో అలా నిలిచి చూపించు, ఏది బోధించాలో అలా బోధించి చూపించు, సేవ ఎలా చేయాలో అలా చేసి చూపించు. తమ్ముడు నువ్వు అలా అలా నిర్ణయించుకో, మూడవ జాబితాలో వ్యక్తిగా ఉండేటట్టు నువ్వెందుకు ఆలోచించకూడదు? కొంతమంది ఏమో అందరూ అంతేలే ఇంక చేసేదేముంది అంతే అని రాజీ పడిపోతారు. కొంతమంది ఏమో సరైన వాళ్ళు దొరికితే బాగుండు, సరైన వాళ్ళు దొరికితే బాగుందండి. మూడో జాబితాలో వాళ్ళేమో సరైన వాడు దొరికినా దొరకపోయినా నేను సరిగ్గా నిలబడదామని దానియేలులాగా, నోవహులాగా, హనోకులాగా నిలబడే వ్యక్తులు కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ దీపాలు పెట్టుకున్నారు, నేను కూడా దీపమే పెడదాం అనుకుంటే ఎట్లా? వేరుగా ఆలోచిద్దాం అనుకున్నాడు థామస్ ఆల్వా ఎడిసన్, అందుకే బల్బు వచ్చింది.
అట్లా ప్రతిదీ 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 కనుగొన్న వాళ్ళందరూ కొత్తగా ఆలోచించారు. వాళ్ళు లోకానికి వేరుగా ఆలోచించారు, మిగిలిన సమాజానికి వేరుగా ఆలోచించారు, ప్రయాసపడ్డారు, సాధించారు, చరిత్రలో నిలిచిపోయారు. బైబిల్లో వ్యక్తులు కావచ్చు, బయట వ్యక్తులు కావచ్చు. దీన్ని మనం మాదిరిగా తీసుకోవాల్సిన అవసరత ఉంది. సేవ చేయడానికి వాడు నడుం కట్టి ముందుకు వచ్చిన వాళ్ళకు కూడా ఈ ఇంగితం ఉండాలి. అందరిలో నేను ఒకణ్ణి, అందరితో నేను ఒకణ్ణి అని సేవ చేస్తావా? లేకపోతే కొంతమంది మంచిగా కనపడుతున్న వాళ్ళని చూసి అడుగులేస్తావా? లేకపోతే మూడవ జాబితాలో కొద్దో గొప్ప నడుస్తున్న వాళ్ళు కూడా సరి చేసుకునే విధంగా నిలబడతావా? నిన్ను చూసి రాజీపడి బతికే వాళ్ళు సిగ్గు తెచ్చుకోవాలి. కాస్తో కూస్తో కాస్త మంచి కనపడ్డ వాళ్ళని చూసి ఫాలో అవుతున్న వాళ్ళు కూడా సరి చేసుకోవాలి. ఈ ఇద్దరికీ నువ్వు ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించడానికి నడుం కట్టాలి.